అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఊహించని రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పథకాల ద్వారా కూడా రేషన్ కార్డులను అర్హతగా తీసుకుని రేషన్ కార్డుదారులందరికీ కూడా ప్రభుత్వం ఈ పథకాలను అయితే విడుదల చేస్తుంది. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేస్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా మరొక రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఒక పథకం ద్వారా మనకు ఈ ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖునే నాలుగు వేల రూపాయలను అందిస్తూ ఉంటే, మరొక పథకం ద్వారా మార్చి నెల మొదటి వారంలో పదమూడు వేల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోందన్నమాట. ఇప్పటికే ఈ పథకాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ రెండు పథకాలను కూడా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక అసెంబ్లీలో మనకి ఈ పథకాలకు సంబంధించి ప్రత్యేకంగా డబ్బులు కూడా కేటాయించబోతున్నారు. డబ్బులను కేటాయించి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా ఒక పథకం ద్వారా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖునే నాలుగు వేల రూపాయలు, మరొక పథకం ద్వారా పదమూడు వేల రూపాయలను అందించడానికి ప్రభుత్వం అయితే క్లారిటీగా అవకాశం అయితే ఇచ్చింది. మరి ఏ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ఈ యొక్క డబ్బులు వస్తున్నాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఈ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఈ పథకాలకు సంబంధించిన విధి విధానాలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది ఏంటంటే లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి సగం సగం చూసి మీరు డబ్బులు రాక ఇబ్బంది పడద్దు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు ఈ సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలే కాకుండా మరింత సమాచారం కోసం ఖచ్చితంగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇక రేషన్ కార్డులనే ప్రామాణికంగా తీసుకుని ఇప్పటి వరకు కూడా అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని ప్రభుత్వం అయితే అమలు చేస్తూ ఉంది. మరి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేసింది. మరి వాటితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు దరఖాస్తులు అనేటివి తీసుకుంటూ ఉన్నారు. అంటే దరఖాస్తు చేసుకోవడానికి ప్రస్తుతానికి అవకాశం ఉంది ఈ పథకానికి. ఈ పథకానికి కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖునే నాలుగు వేల రూపాయలను మీకు అందించడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఏ మహిళ కూడా, అంటే కేవలం మహిళలకు మాత్రమే ఇది అర్హత ఉందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు ఉన్నారో వారు అప్లై చేసుకోవచ్చు. మనకు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం అన్నమాట. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోండి. ఎవరు వితంతు మహిళలు అంటే స్పౌస్ పింఛన్ కింద ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. స్పౌస్ పింఛన్ కింద మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు నాలుగు వేల రూపాయల పింఛన్ను ప్రభుత్వం అయితే మనకు అందించబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు స్పౌస్ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారో మహిళలు, అంటే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్కు భార్య అప్లై చేసుకోవడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్కు మీకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. కాబట్టి ఎవరైతే మహిళలు ఉన్నారో వితంతు మహిళలు భర్త పింఛన్ తీసుకుంటూ ఉండి భర్త కనుక ఇబ్బంది అయిపోయింటే కనుక గత నెలలో కానీ ఈ నెలలో కానీ వెంటనే కూడా మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ మీ రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళిపోండి. అక్కడ మనకు డిజిటల్ అసిస్టెంట్ గారు ఉంటారు. ఆయన ద్వారా మీరు అక్కడ పెన్షన్ అప్లికేషన్ తీసుకుని ఆ వివరాలన్నీ కూడా రాసి ఇవన్నీ కూడా జిరాక్స్ చేసి మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు స్పౌస్ పెన్షన్ అనేది ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వితంతు మహిళలందరికీ కూడా నాలుగు వేల రూపాయల స్పౌస్ పింఛన్ను ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడొద్దు, ప్రతి మహిళకు కూడా ఇక్కడ అవకాశం ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోండి. స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం అయితే మీకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖునే ఈ స్పౌస్ పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ప్రతి మహిళ కూడా అర్హులేనండి. అంటే ఇప్పటికే మనకు పింఛను భర్త పింఛన్ తీసుకుంటూ ఉండి ఇబ్బంది అయింటేనే ఆయన పింఛన్కు మీరు అర్హులు అనమాట. ఆయన పింఛన్కు అప్లై చేసుకోవడానికి మాత్రమే మీకు ఎలిజిబిలిటీ ఉంది. కాబట్టి మీరు ఆ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి నేను చెప్పిన ప్రూఫ్స్తో వెంటనే సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకుని మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం స్పౌస్ పింఛన్ అయితే మంజూరు చేస్తుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖునే ఇస్తున్న మార్చి నెల పింఛన్ను ఒకటో తారీఖు కాకుండా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖునే పంపిణీ చేస్తున్నారు. కాబట్టి మీకు ఈ స్పౌస్ పింఛన్ అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరుగుతుంది. నాలుగు వేల రూపాయలను మీరు తీసుకునేటువంటి అవకాశం అయితే మీకు ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మీకు ప్రభుత్వం అయితే మొట్టమొదటిగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ పథకాన్ని అయితే విడుదల చేయబోతోంది.
ఇక ఈ విధంగా మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి మొట్టమొదటిగా ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అయితే విడుదల చేస్తుంది. ఇక రెండవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్లకు ప్రభుత్వం మనకు ముఖ్యంగా ఇక్కడ పదమూడు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఇక ఈ పదమూడు వేల రూపాయలు పెండింగ్ అలాగే ఉందన్నమాట. అంటే ఇప్పటికే ఈ తల్లికి వందనం అనే పథకాన్ని ప్రభుత్వం అయితే విడుదల చేసి ఈ పదమూడు వేల రూపాయలనైతే ప్రభుత్వం అయితే మనకు జమ చేయలేదన్నమాట. అంటే ఈ పదమూడు వేల రూపాయలను పెండింగ్ కింద అలాగే ఉండిపోయింది. దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయలను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి తాజాగా అసెంబ్లీ సమావేశాల్లో దీనిపైన కూడా చర్చ జరిగింది. చర్చ జరిగితే ఇక్కడ ఈ రెండో విడత డబ్బులను కూడా విడుదల చేయబోతున్నాం కాబట్టి ఈ నేపథ్యంలో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పదమూడు వేలు ఎవరికైతే అర్హత ఉండి కూడా పదమూడు వేల రూపాయలు రాలేదో అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మహిళలు, తల్లులు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందలేక ఇబ్బంది పడుతున్నారనమాట. అంటే గత ఏడాది ఏం చేసిందంటే ప్రభుత్వం ఎటువంటి దరఖాస్తులు కూడా స్వీకరించకుండా వారికి ప్రభుత్వం ఏం చేసిందంటే ఆటోమేటిక్గా ఈ పథకాన్ని విడుదల చేసింది. అంటే స్కూళ్ళల్లో పిల్లల జాబితాను చూసి దాని ప్రకారం వారి అటెండెన్స్ చూసి ఈ తల్లికి వందనం పథకాన్ని విడుదల చేయడంతో చాలామంది తల్లులు అయితే ఇక్కడ లబ్ధి పొందలేకపోయారు. అటువంటి వారందరికీ కూడా తల్లికి వందనం పథకాన్ని విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది పెండింగ్ డబ్బులను. మరి ఈ మార్చి నెలలో ఇస్తామని చెప్పి చెబుతూ ఉన్నారండి. ఈ మార్చి నెలలో ఇవ్వలేదనుకోండి, ఇక ఆ డబ్బులు రానట్టే, మీరు ఆశ వదిలేయాల్సిందే. అంటే అర్హత ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు, ఒకవేళ అనర్హతలు ఉండి డబ్బులు పడినటువంటి వారికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదంటే వారికి ఈ యొక్క ప్రభుత్వం అయితే ఇంకా డబ్బులు అయితే వేయదనమాట. తిరిగి రెండో విడత తల్లికి వందనం ప్రారంభమవుతుంది, అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బుల కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే కనుక మరి మార్చి నెలలో ఇస్తామంటున్నారు. మార్చి మొదటి వారంలోనే ఈ అసెంబ్లీలో బడ్జెట్ కేటాయిస్తాం, తర్వాత మార్చి మొదటి వారంలో ఈ పెండింగ్ డబ్బులు వేస్తామని చెప్పి అన్నారు. కానీ ఇక్కడ ఇది కనుక వేయకపోతే ఇక వేయనట్టే పూర్తిగా. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రెండో విడత తల్లికి వందనానికి మీరు రెడీ అయిపోండి. ఈ రెండో విడత తల్లికి వందనం ద్వారా డబ్బులు మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ration card, Aadhaar card, bank ఖాతా కలిగి ఉండాలి. అలాగే మీ పిల్లలు ఎనభై శాతం అనేది స్కూళ్ళకు, కాలేజీలకు వెళ్ళి ఉండాలి. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీ పిల్లలు చదువుతూ ఉండాలి. అప్పుడే మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులను అయితే ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈసారి కూడా డబ్బులు రావన్నమాట. కాబట్టి ఈ అర్హతలు మీకు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ కనుక చేసుకుంటే ఈ రెండో విడతలో మీకు ఎటువంటి ప్రాబ్లము లేకుండా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేసేయడం జరుగుతుంది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడొద్దు. ప్రతి మహిళకు కూడా ప్రభుత్వం అయితే మనకు అవకాశం కల్పించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా గుర్తుపెట్టుకొని ఈ తల్లికి వందనం రెండో విడతకు రెడీ అయిపోండి. పెండింగ్ డబ్బులు మనకు ఇంకా నమ్మకం లేదు, ఇస్తే ఈ ఫైనాన్షియల్ ఇయర్ మార్చి ముప్పై ఒకటితో ముగుస్తుంది కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం ఈలోపు ఇవ్వాలి, లేదంటే ఇక ఇవ్వరనమాట. వచ్చే ఏడాది రెండో విడత ప్రారంభమవుతుంది జూన్ నెలలో. ఈ రెండో విడతతో పాటు పెండింగ్ డబ్బులను కూడా ఇవ్వచ్చు, లేదంటే రెండో విడత డబ్బులు మాత్రమే ప్రభుత్వం మీకు ఇక్కడ విడుదల చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏ మహిళ కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి, అలర్ట్గా ఉండండి. ఖచ్చితంగా మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది. ఈ విధంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి రెండు పథకాలను కూడా విడుదల చేసి దాని ప్రకారం మీకు లబ్ధిని చేకూర్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగినటువంటి వారు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ పథకం ద్వారా ప్రభుత్వం అయితే డబ్బులను అయితే అందజేయబోతోందన్నమాట ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే ఎప్పటికప్పుడు మీరు లబ్ధి పొందండి. మరి ఇది అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.